నమస్తే. అధికారుల నిండు నిర్లక్ష్యం చేత నిజాం సాగర్ కాలువ కట్ట తెగిపోయింది. దీంతో ఆర్మూర్లోని పలు కాలనీలు మొత్తం జలమయమైపోయిన పరిస్థితి. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి జర్నలిస్ట్ కాలనీ మొత్తం జలమయమైపోయిన పరిస్థితి ఉంది. ఒక్కసారిగా రాత్రి ప్రశాంతంగా నిద్రపోయిన కాలనీ వాసులు వేకుజాములో తమ కాలనీలోకి నిజాం సాగర్ నీరు వచ్చేరుతుండటంతో ఆందోళనకు గురైపోయిన పరిస్థితి ఉంది. దీంతో తమ దినచర్య ఆందోళనతో ప్రారంభమైన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా నిజాం సాగర్ డిస్ట్రిబ్యూటరీ కాలువ ఏదైతుందో అది నిజామాబాద్ జిల్లాలోని నిజాం సాగర్ నుంచి ఆర్మూరు పట్టణం మీదుగా కింది భాగంలోనికి ప్రవహిస్తుంది. ఈ కారణంగా ఆర్మూరు పట్టణంలోని మున్సిపల్ ఆ యొక్క పరిధిలో ఉన్నటువంటి నిజాం సాగర్ డిస్ట్రిబ్యూటరీ కాలువ తెగిపోయింది. తెగిపోవడంతో ఒక్కసారిగా నీరు మొత్తం కాలనీకి ఆ ప్రవహిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కాలనీలో ప్రవహిస్తున్నటువంటి నీరును అదుపులోకి తీసుకొచ్చేందుకు స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ ఇరిగేషన్ అధికారులు కూడా చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి ఆ బుల్డోజర్ల సహాయంతో ఆ కాలువ కట్టను మరమ్మతు చేసే ప్రయత్నం చేశారు. ఎంతసేపటికి ఆ మరమ్మతు ప్రయత్నంలో కూడా చాలా విఫలమైపోయిన పరిస్థితి ఉంది. దీంతో కాలనీవాసులు అధికారుల మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఏదైతే అధికారులు నిర్లక్ష్య వైఖరే కాలువ కట్ట తెగిపోవడానికి ప్రమాదం అని చెప్పేసి ఆ కారణంగా భావిస్తున్నారు. ఇప్పటికైనా తమ పరిస్థితిని అధికారులు అర్థం చేసుకొని ఇంకోసారి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు గట్టి చర్యలు చేపట్టాలని చెప్పేసి స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తా ఉన్నాం. నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి నిజాం సాగర్ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కట్ట తెగిపోయింది. దీంతో ఒక్కసారిగా ఆ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి జర్నలిస్ట్ కాలనీ మొత్తం జలమయమైపోయింది. అనేక ఇండ్లలోకి నీళ్లు చొరబడిన పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఆ నీళ్లు తమ ఇళ్లలోకి రావడంతో ఒక్కసారిగా నీటి ఉధృతి ఎంత పెరుగుతుందో అర్థం కాని ప్రజలు ఉన్నట్టుండి ఒక్కసారి బయటకు వచ్చి ఎత్తైన స్థలాల్లోకి వచ్చి వారు ఆ అధికారుల సహాయం కోసం చూశారు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డటువంటి నీటిపారుదల శాఖతో పాటు మున్సిపల్ అధికారులు వెంటనే సహాయక చర్యలు చేపట్టారు. సహాయక చర్యల మాట తర్వాత కానీ అసలు ఆ సంఘటన జరగడానికి అధికారుల నిర్లక్ష్యమే కారణం. దాన్ని పర్యవేక్షించాల్సినటువంటి నీటిపారుదల శాఖ అధికారులు దాని పర్యవేక్షణలో నిర్లక్ష్యం కారణంగానే కాలువ కట్ట తెగిపోయింది తెగిపోయిందని చెప్పేసి స్థానిక ప్రజలు ఆ అధికారుల మీద ఆరోపిస్తున్నారు. ఇక మీద ఇంకోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా అధికారులు గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఒక్కసారిగా జర్నలిస్ట్ కాలనీ పలు దిగువ ప్రాంతాల్లో ఏదైతే నిజాం సాగర్ డిస్ట్రిబ్యూటరీ కాలువ ఉందో దాని కింది భాగం భాగంలో ఉన్నటువంటి ఆ యొక్క దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్లలోకి మొత్తం నీరు చొరబడింది. రోడ్ల మీద నీరు ప్రవహించింది. ఆ కాలువ కట్ట తెగిపడిన ఆ స్థలానికి అధికారులు చేరుకొని మరమ్మతు చర్యలు చేపట్టారు. దీంతో కొంతవరకు సద్దుమణిగింది. ఇప్పటికైనా అధికారులు గట్టి చర్యలు చేపట్టి మరోసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని చెప్పేసి స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఆర్మూర్ పట్టణంలో నిజాం సాగర్ కెనాల్ కట్ట వద్ద తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రిషితో జాన రమేష్.